Hi, welcome to Telangana Praja Galam. గత కొన్ని రోజుల నుండి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కోవాబన్ సంఘటనపై ఆసక్తికర విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, మేడారంలో కోవాబన్ అమ్ముకునే వ్యక్తిపై ఒక జర్నలిస్ట్ చేసిన అత్యుత్సాహం వల్ల నెట్టింట వైరల్ గా మారింది. ఆ వీడియో చూస్తే ఎవరైనా జాలిపడాల్సిందే. కానీ నేడు అతను ఆ వీడియోతో హీరో అయ్యాడు. ఈ రోజు అతను టాప్ వన్ ట్రెండింగ్ లో ఉన్నాడు. ప్రముఖ నటులు కూడా అతన్ని కలిసి జరిగిన దాని గురించి తెలుసుకుని సహాయం చేస్తామని మాటిచ్చారు. ఒక పది రూపాయలు కోవాబన్ అమ్ముకునే వ్యక్తి నేడు సెలబ్రిటీలను కలిసే స్థాయికి వెళ్ళాడు. తనకు సాయం చేయడానికి చాలా మంది ముందుకొస్తున్నారు. ఇప్పుడు తన స్థాయి మారిపోయింది. దీని అంతటికీ కారణం ఏంటో తెలుసా? నిజాయితీ. మనం ఎంత చిన్న పని చేసినా నిజాయితీ, నిబద్ధతతో ఎవరిని మోసం చేయకుండా ఉంటే మనం అనుకున్నది సాధించవచ్చు. తను ఆ రోజు ఆ బన్ను తినకుండా ఉండి ఉంటే నేడు ఇలా జరిగేది కాదు. తన నిజాయితీ వల్లే నేడు తనకు ఇంత గౌరవం తీసుకొచ్చి పెట్టింది.